సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ జాషువా డాని చేగుడి. ఈ వీడియోలో ఉండే ఇన్ఫర్మేషన్ మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి చేరే విధముగా షేర్ చేయండి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ విషయంలోనికి మనం వెళ్ళబోయే ముందు బైబిల్ గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుకొని ముందుకు వెళదాం. లూకా సువార్త 12వ అధ్యాయము 2వ వచనం. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు అని లేఖనం సెలవిస్తుంది. బైబిల్లో దేవుడు వ్రాయించిన ఏ మాట కూడా నిరర్ధకం కాదు, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఏది మరుగు చేసినా దేవుడు ఒకరోజు దానిని బయటికి తీసుకొస్తాడు, బట్టబయలు చేస్తాడు. ఏదైనా రహస్యంగా చేసినా దానిని బాహాటంగా అందరికీ తెలిసే విధంగా దేవుడు చేస్తాడు. అయితే ప్రస్తుతం రాబో ఎలక్షన్స్లో, ఇక రాబో ప్రతి సంవత్సరంలో దైవజనులుగా, క్రైస్తవులుగా దేశ క్షేమాన్ని కోరే మనమందరం దేవుడే కలుగు చేసుకొని ఈ మతోన్మాద గవర్నమెంట్లు ప్రజాధనాన్ని, ప్రజలను ఏ విధముగా దోచుకున్నారో, బడా బడా సంస్థలకు లక్షల కోట్లు కట్టబెట్టారో, అవి ఎలా బయటకు వస్తాయో ఎవరికి తెలియదు, కానీ దేవుడికి తెలుసు. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడే బయట వేస్తాడు ఈ దుర్మార్గాలన్నీ. కాబట్టి మన వంతుగా ఇలాంటి దుర్మార్గుల్ని దేవుడు పట్టించే విధముగా, వారి యొక్క నల్లధనాన్ని బయట వేసే విధముగా, నల్లధనాన్ని పెంచి పోషిస్తున్న BJP దుర్మార్గాలు, దారుణాలు బయటపడే విధముగా మనం ప్రార్థన చేసి ముందుకు వెళ్దాం. అయితే ఇంకా విషయంలోనికి వెళ్దాం. SBI electoral బాండ్స్లో గౌరవ సుప్రీంకోర్టు గడిచిన సంవత్సరం ఒక అద్భుతమైన తీర్పును కూడా ఇచ్చింది. అసలుకి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏమిటయ్యా అంటే, ఒక వ్యక్తి ఏ రాజకీయ పార్టీకైనా ఫండింగ్ ఇస్తే, ఫండింగ్ ఇచ్చిన వ్యక్తి వివరాలు గోప్యముగా ఉంచాలి. ఆ వ్యక్తి ఏ పార్టీకి ఇచ్చాడో ఆ పార్టీ వారికి కూడా లేదా ఇతరులకు కూడా ఆ ఫండింగ్ ఇచ్చిన వ్యక్తి వివరాలు తెలియకూడదు. ఇది ఈ BJP ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చి గతంలో ఈ దుర్మార్గానికి ఒడిగట్టింది. అయితే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది?
ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, BJP ద్వారా నేను ఫండింగ్ తీసుకుంటున్నా, ప్రభుత్వ ధనాన్నే లోనుల రూపంలో ఏదో ఒకటి తీసుకుంటున్నా, లేదంటే ఏదో ఒక పనిలో నాకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు, మరొకటి నాకు కట్టబెట్టారు, లక్షల కోట్ల రూపాయలు నేను సంపాదించా. ఇప్పుడు నేను BJP పార్టీకి ఫండింగ్ ఇవ్వాలి. సపోజు నాకు ఒక 5,000 కోట్లు వచ్చినాయి అనుకోండి, 2,000 కోట్లు BJPకి ఇస్తా. ఎలాగా? త్రూ బ్యాంక్ ద్వారా బాండు తీసుకొని అది BJPకి వెళ్ళిపోతుంది బ్యాంకు నుండి. ఇలాగా కొన్ని లక్షల కోట్లు భారతదేశ ప్రజల సొమ్ముని ఈ BJP ఈ SBI electoral bonds రూపంలో దోచేశారు, దోచి దాచేశారు. ఇప్పుడు ఎలక్షన్ ఫండింగ్కి BJPకి RSSని పెంచి పోషించటం, మతోన్మాదాన్ని తయారు చేయటానికి ఆయుధాలకి నానా రకాల ఖర్చులన్నీ కూడా ఈ పార్టీ ఫండింగ్ నుండే BJP మారణహోమాలు సృష్టించడానికి, నరమేధాన్ని చేయటానికి, అలాంటి వ్యక్తులను తయారు చేయటానికి ఫండింగ్ ఇస్తుంది. ఇక ఆల్రెడీ బడా బడా బాబులు దోచుకున్న నల్లధనాన్ని బయటికి తెస్తానన్న మోదీ గారి ప్రభుత్వం నల్లధనాన్ని దోచుకునే వారికి దాసోహమై వాళ్ళకి కొమ్ముగాస్తుంది. ఈ విషయం మీద గడిచిన నెలలో సుప్రీంకోర్టు వారు అద్భుతమైన తీర్పునిచ్చారు. అయితే ఆ గౌరవ supreme court chief justice DY Chandrachud గారి యొక్క సారథ్యంలో 5గురు గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల బెంచి ఒకే నిర్ణయంతో అద్భుతమైన తీర్పునిచ్చింది. ఈ తీర్పులో పాల్గొన్న వారు గౌరవ supreme court chief justice DY Chandrachud గారు, జస్టిస్ పార్దివాలా గారు, జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, జస్టిస్ బిఆర్ గవాయ్ గారు, జస్టిస్ మనోజ్ మిశ్రా గారు. ఈ 5గురు కలిసి ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. ఏమనిచ్చారంటే, రాజకీయ పార్టీలకు ఎవరైనా ఫండింగ్ ఇచ్చినా ఆ ఫండింగ్ ఇచ్చిన వ్యక్తి పేరు, వివరాలు, ఎంత ఫండింగ్ ఇచ్చాడు, అది ఎలక్ట్రాల్ రూపంలో కావచ్చు, బాండ్స్ రూపంలో కావచ్చు, అవన్నీ బహిర్గతం చేయాలి, దేశ ప్రజలకు తెలియచేయాలి అని అద్భుతమైన తీర్పునిచ్చిందండి. ఊహించి ఉండదు BJP ప్రభుత్వం, దిమ్మ తిరిగే తీర్పు అన్నమాట. ఇప్పుడు ఇప్పటి వరకు BJPకి ఎంతమంది ఇలా ఈ SBIలో ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారో అవన్నీ బయటకు వస్తాయి. ఇచ్చిన వాళ్ళు ఎవరు, వారి పేర్లు, వారి వివరాలు, అసలు వారికి అంత ధనం ఏడ నుంచి వచ్చింది, అసలు ఈ ధనం BJP ప్రభుత్వానికి పార్టీకి ఇచ్చిన వాళ్ళు, BJP ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల్లో పరిపాలనలో ఏమైనా ప్రాజెక్టులు వీళ్ళకి ఇచ్చిందా, ఎన్ని ప్రాజెక్టులు ఇచ్చింది, లేదా ఏమైనా పెట్టుబడులు పెట్టిందా, ఎంత పెట్టింది, ఏమైనా లోన్లు ఇచ్చింది, ఎంత ఇచ్చింది, అసలు తిరిగి వీళ్ళు ఎంత చేశారని మొత్తం బండారం అంతా బయటపడుతుందండి. దీంతో BJP clean bowled అంతేకా. దేశాన్ని దోచుకుంది బ్రిటిష్ వారు, బ్రిటిష్ వారు, బ్రిటిష్ వారు అని మాట్లాడతారు. ఓకే, బ్రిటిష్ వారు చేసిన దోపిడీ మన దేశస్తులు కాదు కాబట్టి మన దేశాన్ని దోచుకోవటం పెద్ద విశేషమే కాదు, అది దొంగతనమైనా దొంగలైనా కానీ వాళ్ళు. కానీ మన దేశంలోనే పుట్టి, మన దేశంలో పుట్టి పెరిగి, మన దేశ ప్రజలు ఓట్లు వేయించుకొని మన దేశాన్ని పరిపాలిస్తున్న ఈ దొంగలు బ్రిటిష్ వారి కంటే మహా డేంజర్ కదా, మహా డేంజర్ కదా. ఆలోచన చేయండి. ఏమండి, ఇన్ని లక్షల కోట్లు, నాకు తెలిసి కోట్ల కోట్ల రూపాయలు ఉండి ఉంటాయండి. హిందూయిజం పేరు చెప్పి మారణ హోమాలు చేస్తున్నారు కదా. నిజమైన హైందవులు ఈ భారతదేశంలో కోట్ల మంది ఉన్నారు కదా. నిజముగా హిందువుల మీద ఈ BJP ప్రభుత్వానికి, RSS వాళ్ళకి, మతోన్మాద సంస్థలకి, పీఠాధిపతులకి, స్వామీజీలకి ప్రేమ ఉంటే ప్రతి హైందవ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమనండి. ముస్లింలు క్రైస్తవులకు వద్దు మాకు, వాళ్ళకి చేయండి. ప్రతి హైందవ కుటుంబానికి 5 ఎకరాల మెట్ట భూమి కానీ మాగాణి భూమి కానీ ఇవ్వండి. ప్రతి హైందవ కుటుంబానికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వండి. ప్రతి హైందవ కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు వివాహాలు చేయండి. ప్రతి హైందవ కుటుంబానికి మరి 4 బెడ్రూమ్లు ఉండే ఇల్లును కట్టించండి. ఇది నిజమైన హైందవుల మీద ఉన్న ప్రేమ. అలాగే ఏం చేస్తున్నారా? రోజు రోజుకు దిగజారిపోతున్నారు. ఎంతోమంది హైందవ కుటుంబాలలో నిరుద్యోగులు, రైతుల ఆత్మహత్యలు, ఇలాగెంటో ఉన్నాయి. మరి ఇలాంటి ప్రజాధనాన్ని దోచుకొని ఎట్లా బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకుంటున్నారు చూడండి బ్యాంకు ద్వారా. దీనికి గౌరవ 5గురు బెంచ్ కలిగిన న్యాయమూర్తులు తీర్పునిచ్చి వెను వెంటనే వాటి వివరాలు తెలియజేయండి అని చెప్పారు. ఇంతవరకు SBI ఆ వివరాలు తెలియజేయకపోతే మొన్న రీసెంట్గా 2 రోజుల క్రితం కూడా ఫుల్గా డోసు ఇచ్చింది గౌరవ సుప్రీంకోర్టు వారు. మేము చెప్పినా ఇవ్వట్లేదంటే ఏమిటి అని స్ట్రాంగ్ ఇచ్చింది. ఇంకా మీరు ఇస్తారా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ కింద మీ మీద కేసు పెట్టి మిమ్మల్ని బోన్లు వేయమంటారా అని గట్టి స్ట్రోక్ ఇచ్చేలేక ఇప్పుడు ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉండే ఆ చీఫ్కి అయిపోయింది వాళ్ళ పని. ఇంకా BJP ఇరకాటంలో పడిపోయింది, ఫుల్ డిఫెన్స్లో పడిపోయింది. ఇది కనుక బయటపడితే దేశం అంతా అల్లకొల్లమై BJP మీద, BJP నాయకుల మీద, పార్టీ మీద వాళ్ళ కార్యకర్తలే నిజమైన హైందవులందరూ దాడి చేసి తన్ని తరుముతారు దేశం నుండి. వీళ్ళు ఆర్య సంస్కృతి నుండి వచ్చిన మన దేశాన్ని దోచుకున్న దొంగలను తరుముతారని ఎస్బీఐ నీ బయటికి రాని కొంత సమయం అడుగుతుంది. మాకు కొన్ని 6 నెలలు కావాలి, సంవత్సరం కావాలి. ఎందుకంటే 6 నెలల్లో లేదా ఇంకో సంవత్సరం పోతే ప్రస్తుతం ఉన్న చీఫ్ జస్టిసు అలాగే ఈ 5గురు బెంచి లో ఉన్న గౌరవ న్యాయమూర్తులు కొంతమంది రిటైర్డ్ అవుతారు. అరే ఎంత పిల్ల తెలివితేటలు అండి వాళ్ళు, మహామేధావులు గౌరవ న్యాయమూర్తులు. ఆఫ్టర్ ఆల్ ప్రజలను మోసం చేసి ప్రజలు పొట్టలు కొట్టి మత కలహాలు సృష్టించి మర్మారాలు ఎరుకునే ఈ దొంగ పార్టీలకి ఎంత ఉంటే కష్టపడి చదివి చట్టాన్ని కాసి వడపోసి పేదలకు న్యాయం చేయాలని దృక్పథంతో యథార్థంగా ఉంటున్న గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులండి. వాళ్ళ ముందు వీళ్ళు వేషాలు సరిపోతాయి. వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఏ విధంగా చేద్దాం, సుప్రీంకోర్టు ఒప్పుకోవాలి దానికి. ఇవ్వకపోతే రేపు వాడికి మూడింది, ఎస్బీఐ వాడికి మూడింది. ఇప్పుడు ఏం చేశారు తెలుసా, ఇది ఎస్బీఐ వాడు చేతులు ఎత్తేసి ఎస్బీఐ వాడు ఖచ్చితంగా సుప్రీంకోర్టు వారికి ఇప్పటి వరకు ఎవరెవరు BJP పార్టీకైనా ఏ పార్టీకైనా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఫండింగ్ ఇచ్చారో ఆ గోప్యమైన వివరాలు బయటికి పెట్టాలి, ఎంత ఫండింగ్ ఇచ్చారో బయట పెట్టాలి, ఇక తప్పదేక. ఇప్పుడేం చేసిందో తెలుసా, BJP కుళ్ళు కుట్రల కుతంత్రాలకు తెరలేపి రాష్ట్రపతిగా అడ్డం పెట్టడానికి గౌరవ సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వారిని లేపి వారి ద్వారే రాష్ట్రపతి గారికి ఫిర్యాదు చేశారండి గౌరవ సుప్రీంకోర్టు వారి మీద. అమ్మా, ఈ ఎస్బీఐ ఎలక్ట్రల్ బాండ్స్ కనుక బయటపడి అంటే దేశం అల్లకొల్లం అవుతుంది, దీనివల్ల ప్రజలు సమస్యలకు గురవుతారు, అది వ్యక్తిగత గోప్యత బయటపడుతుందమ్మా, ఇది మేము ఒప్పుకోవట్లేదు, మీరు కలుగు చేసుకోండి అని. అరే నిజాయితీ పరులైన దేశ ప్రగతిని, దేశ న్యాయ వ్యవస్థ ప్రగతిని ప్రపంచ దేశాల ముందు చాటి చెప్పి మణిపూర్ లాంటి ఘటనల్లో నిలబడి కేంద్ర ప్రభుత్వానికి ముట్టికాయలు వేసి బాధితుల పక్షాన గళమిప్పి ఖండించిన అత్యున్నతమైన న్యాయస్థానంలో, అందులో నీతి నిజాయితీ పరులైన నిస్వార్థ పరులైన ఈ BJP ప్రభుత్వం, ఈ BJP గవర్నమెంట్ ఇచ్చే ప్రలోభాలకు గురి కాని న్యాయమూర్తుల మీద, సుప్రీంకోర్టు వారి మీద, సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అనగా లాయర్ల అసోసియేషను రాష్ట్రపతి గారికి కంప్లైంట్ చేశారు. ఇప్పుడు రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళింది బంతి. ఎందుకు BJPకి వణుకు పడుతుంది ఇప్పుడు. దొంగ దొంగ దొరుకుతాడు. ఇప్పుడు దాకా మనకి ఫలానా ఈ మోడీ ఆ మోడీ లేదంటే వీళ్ళందరూ లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు ఎగ్గొట్టారు, వాళ్ళకి తొత్తుగా ఉంది BJP అనేది మనకు తెలుసు. ఇప్పుడు దీనికంటే భయంకరమైన వాస్తవాలు బయటకు వస్తాయి. అసలు ఇది బయటపడిందంటే అవుట్, ఇక BJP శాశ్వతంగా భూస్థాపితమే, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక BJPకి ఫండింగ్ ఇచ్చిన దొంగలందరూ బయటకు వస్తారు. ఈ దొంగలు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని ప్రాజెక్టులు తీసుకున్నారు, ఆ ప్రాజెక్టులు ఎంత డబ్బు వచ్చింది, ఎంత BJPకి ఇచ్చింది, చూడండి ఎంత దొంగ వ్యవహారం. ఇప్పుడు రాష్ట్రపతి గారు కంప్లైంట్ చేశారండి. నేను అడుగుతున్నాను, గౌరవ సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ కమిటీ వారిని, అయ్యా దేశ ప్రజల సొమ్ముని దేశాన్ని నిర్దాక్షిణ్యంగా దోచుకొని దేశం మీద కనికరం లేకుండా పేదవారి కడుపులు కొట్టి వేల మందిని చంపి లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకున్న BJPని కాపాడటానికి, వారికి ఫండింగ్ ఇచ్చిన వారిని కాపాడటానికి, దేశానికి వ్యతిరేకంగా, దేశ ప్రజలకు వ్యతిరేకంగా మీరు వెళ్ళి కంప్లైంట్ చేయటం ఎంతవరకు సమంజసమని నేను Christian joint action committee CJC నుండి సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వారిని నేను ప్రశ్నిస్తున్నా. ఏమండి, దేశంలో ఎన్ని మారణ హోమాలు జరుగుతున్నాయి, ఎంత నరమేధం జరుగుతుంది, ఎందుకని గౌరవ సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వారు స్పందించలేదు? ఒక దొంగను కాపాడటానికి, దేశాన్ని లూటీ చేసిన దగాకోరులను కాపాడటానికి మీరు ఎందుకు ఎంత ప్రయాసపడుతున్నారు? ఎందుకు ఎంత ప్రయాసపడుతున్నారు? పైగా అక్కడ ఇచ్చింది సింగిల్ బెంచ్ కాదు, 5 మెంబర్స్ బెంచ్. గౌరవ రాష్ట్రపతి గారు గౌరవ సుప్రీంకోర్టు తీర్పుకి భిన్నంగా వెళ్ళరు. రాజ్యాంగం హక్కు ఇవ్వాల. అవసరమైతే రాష్ట్రపతి గారి తీర్పుని సుప్రీంకోర్టు కొట్టివేసే అవకాశం ఉంటుంది. కానీ గౌరవ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చే తీర్పుని రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన, కాపాడవలసిన, పర్యవేక్షించాల్సిన గౌరవ రాష్ట్రపతి గారు కొట్టివేయటానికి వీలు లేదు. అంటే ఏదో విధంగా ముందు ఇరకాటంలో పెట్టి కొంత సమయమైన ఇవ్వండి రికమెండేషన్కి. ఏది ఈ SBI దొరికింది దొంగ, ఇప్పుడు కొంత సమయం తీసుకుంటే ఎలక్షన్స్ అయిపోతాయి, నెక్స్ట్ రాజు ఎవరు రెడ్డి ఎవరు, ఏదో విధంగా చేయాలని. ఇది దారుణమైన దుర్మార్గం. కాబట్టి దేశ ప్రజలందరూ ప్రస్తుతం ఈ విషయం మీద చర్చించాలి, ఈ విషయాన్ని ఖండించాలి ఇమ్మీడియట్లీగా. SBI వారు ఎలక్ట్రల్ బాండ్స్ గౌరవ సుప్రీంకోర్టు 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు లోబడి ఇప్పటి వరకు BJP పార్టీకి ఎంతమంది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఫండింగ్ ఇచ్చారో, ఎంత ఫండింగ్ ఇచ్చారు, ఎవరిచ్చారు, వారు వివరాలు పూర్తిగా వెల్లడి చేయాలి.
ఆ వెల్లడైన వెంటనే అసలు వాళ్ళు ఎవరో బయటపడతారు, వాళ్ళు ఎవరో, వాళ్ళకి ఎక్కడి నుంచి ఫండింగ్ వచ్చింది, అసలు వీళ్ళకి BJPకి లింక్ ఏమిటి, మొత్తం తీస్తారు, మొత్తం బయటపడిద్ది. ఇప్పుడు దొంగలు బయటపడకుండా ఉండటం కోసం ఈ డ్రామాలన్నీ. కానీ ఆడ కూర్చుంది చండ శాసనులు కదా, న్యాయ కోవిదులు కదా, రాజ్యాంగ సంరక్షకులు కదా, ధర్మాన్ని కాపాడే ధర్మ దేవదూతలు కదా వాళ్ళు. వాళ్ళు వదలరు, వాళ్ళు వదలరు. కాబట్టి విఘ్నులైన వారులారా, ఈ విషయం మీద ప్రార్థన చేయాలి, న్యాయమే గెలవాలి. అలాగే సుప్రీంకోర్టు గౌరవ 5 న్యాయమూర్తులకి, ప్రాముఖ్యంగా సుప్రీంకోర్టు గౌరవ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారికి, గౌరవ జస్టిస్ పార్దివాలా గారికి, గౌరవ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారికి, గౌరవ జస్టిస్ బిఆర్ గవాయ్ గారికి, గౌరవ జస్టిస్ మనోజ్ మిశ్రా గారికి సెక్యూరిటీని పెంచాలి. వారికి ప్రాణాపాయం ఉంది, వారికి ప్రాణహాని ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారే. న్యాయ వ్యవస్థకి ప్రాణహాని ఉంది. కాబట్టి డబుల్ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ప్రతి గౌరవ న్యాయమూర్తికి ఇవ్వాలి, వారి ఇళ్ల వద్ద ఇవ్వాలి, వారి కుటుంబానికి ఇవ్వాలి, వారికి ఇవ్వాలి అని మేము Christian joint action committee CJC నుండి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. వారికి ఏది జరిగినా కేంద్ర ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత, BJP వారిది పూర్తి బాధ్యత. ఎందుకంటే ఈ ఆర్ఎస్ఎస్ మొక్కలు గాంధీజీ గారిని చంపారు, ఇందిరాగాంధీ గారిని చంపారు, రాజీవ్ గాంధీ గారిని చంపారు. ఏమండి, దేశాన్ని బాగు చేసిన వారినే చంపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని దూషిస్తారు. Mother Teresa, Saint Mother Teresa గారు, భారతరత్న మదర్ తెరీసా గారిని దూషిస్తారు. దేశంలో మంచి చేసిన వారందరినీ, దేశానికి ఉపయోగపడి దేశ ప్రగతిని, ఖ్యాతిని ప్రపంచ దేశాల ముందు ఎగరవేసిన మహానుభావులందరినీ ద్వేషిస్తారు, దూషిస్తారు. స్వతంత్ర పోరాట సమరయోధులనే వీళ్ళు వదల్లా, అలాంటిది న్యాయమూర్తులను వదులుతారని గ్యారంటీ ఉంది. కాబట్టి గౌరవ న్యాయమూర్తులకి ఇమీడియట్లీగా డబల్ జెడ్ కేటగిరీ సెక్యూరిటీని ఇవ్వాలి. ఇది మేము కోరుతున్నాం. అలాగే క్రైస్తవులందరూ దైవజనులు ఈ విషయం మీద ప్రార్థన చేయండి. ఈ దొంగలు బయటపడాలి. BJP అక్రమాలు, మోసాల్లో ఇది ప్రాముఖ్యంగా బయటపడుతుంది. ఇది పడిందంటే అయోటి కాదు, దేశాన్ని దోచుకుంది బ్రిటిషోడు, బ్రిటిషోడు అంటున్నాడు కదా, వాడంటే పరాయి దేశస్థుడు. మన దేశంలోనే పుట్టిన ఈ దొంగలు పరాయి దేశం నుండి మన దేశానికి వలసొచ్చి మన దేశ సంస్కృతి మీద దాడి చేసి దేశాన్ని అడ్డం పెట్టి దేశాన్ని దోచుకుంటున్న వీరు బయటపడినప్పుడు అందరు భారతీయులందరూ చెప్పులు తీసుకుని కొడతారు.
దీనికి పాల్పడిన వాళ్ళందరినీ నేను తెలియజేస్తూ నేను నమ్ముతున్నాను, మరుగైనదేదియో దాచబడనేరదు, రహస్యమైనదేదియో బయలుపరచబడకపోదని లూకా సువార్త 12వ అధ్యాయం 2వ వచనం చెప్పినట్టు ఎవరైనా సరే ఏది ఎక్కడ ఏమైనా చేయని, కానీ ఒక రోజు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం లేట్ అవుద్దేమో కానీ ఖచ్చితంగా బయటపడిద్ది. ఖచ్చితంగా దేవుడు బయటేస్తాడు. వాక్యం నిరర్థకం కాదు. అప్పుడు వాళ్ళు కట్టుకున్న కోటలు మొత్తం కూలిపోతాయి, పేకమేడలా కూలిపోతాయి, దొరుకుతారు ఇంకంతే. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఎవరు నువ్వు వాళ్ళని దాచలేరు. మనం ఇప్పుడు ఎంతో ప్రార్థనలు చేయాలి గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కొరకని నేను తెలియజేస్తూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. ఇప్పటికీ BJP వణుకు పుట్టింది, గడగడలు ఆడిపోతుంది. అయ్యో ఎలక్షన్స్ దగ్గర పడింది, ఇప్పుడు ఎట్లా ఇది బయటపడిందంటే ప్రతిపక్షాలు ఏగుతాయి, ఒక ఆట ఆడుకుంటాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దేశాన్ని లూటీ చేసిన పార్టీలకు సపోర్ట్ చేశారు. మతోన్మాదాన్ని పెంచి పోషించే BJPతో పొత్తు పెట్టుకున్నారు, నరమేధం సృష్టించిన BJPతో పొత్తు పెట్టుకున్నారు. వీళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.